నీ కర్మను ఓ జీవా. ఎందుకొచ్చిన అహంభావము అంతులేని మదద్వేషము, ఎందుకొచ్చిన అహంభావము అంతులేని మదద్వేషం, ముందు బ్రతుకును కానబో జీవా. నీ కర్మను సవరించుకో జీవా, జన్మ సాధన చేయుమో జీవా జీవా. ఈ ప్రపంచమంత మాయాపరిమితమైంది. అనేక నాబోటి జీవరాశులు కాలానుగుణ్యముగా వృద్ధి చెంది నశించుతున్నవో కదా. ఈ ప్రపంచమంతయు తల్లిదండ్రుల ప్రేమయట, భార్యాబిడ్డల అనురాగమట, అన్నదమ్ముల వాత్సల్యమట, అస్థిరమ తనువు, అశాశ్వతమైన సంపద, ఇవి అన్నీ వెంటబోతుననే కాబోలు అజ్ఞానుల మూఢనమ్మకము. కాలము తారుమారుతున్నది, సత్య ధర్మములు సన్నగిలుతున్నవి. కనుకని దారిద్ర దేవత ప్రళయతాండవం ఆడుతున్నది. మనసా ప్రళయతాండవం ఆడుతున్నది. ఎంతటి వారికైనా జనించిన పిమ్మట సావు తప్పునే. ఇచ్చటనైన ఈ నిజము ఇంగిత జ్ఞానము తోడదెల్పి బలు చింతములోకి పొందటుకు చక్షతమో సంతతమున జనించే మనసారగా దీక్షను పొందు చిత్తమా. కావున నీ మనసులోని దుర్గుణముల నీవు విడిచి ఎట్లకైనా ఒక మంచి గురువు చెంత చేరి వారిని సేవించి నీ జన్మ తరింపజేసుకున్న మనసా, నీ జన్మ తరింపజేసుకున్నాము.
ఓ విరాట్ స్వరూప పోతులూరి వీరా బ్రహ్మేంద్ర సౌరి వేవేగరా వీరా భక్తుల బ్రోవా వేవేగారా వేరా పాప విదూరా పలుకవే దేవా మా పై ఎంత పరాక పాప విదూరా నీ చరణ కమలములు విడువగలేమో మమ్ము ప్రోచిన దాకా నీ పాద పద్మములు మరువగలేమో మమ్ము ప్రోచిన దాకా ఓ విరాట్ స్వరూప పోతులూరి వీర బ్రహ్మేంద్ర సౌరి వేవేగరా వీరా భక్తుల బ్రోవా వేవేగారా వేరా.
స్వామి, తమరెవరు స్వామి?
మా నామధేయంబు ఏకాంబరి యోగి అందరూ నాయన.
ఏకాంబరం ఉంది స్వామి. తమరక్షణకు వచ్చిన పని స్వామి? శ్రీ శ్రీ కందిమల్లయ్యపాలెంలో విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామిని చెబుతున్నారే, వారు నివసించే స్థలం ఎంతలో తెలుపగలరా స్వామి?
తెలుపకేమి నాయన, తెలుపుతున్నాను, శ్రద్ధగా ఆలకింపుము. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారనగా ఆయన మనలాంటి సామాన్య మానవులు కాదు. ఒకానొక సమయమున భూదేవి ఈ పాపభారము మోయలేక
మోయలేక
శ్రీమన్నారాయణమూర్తి చెంతకేకి మొరపెట్టుకొనగా అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి లక్ష్మీ సమేతుడై శంకర బ్రహ్మలను తన సన్నిధికి పిలిపించుకొని, ఓ శంకర బ్రహ్మలారా, మనము ఇరువురు ప్రతి యుగమందు అనేక అవతారములు దాల్చితిమి కనుక ఈ నరరూపమును కూడా అవతరించి ఈ భూదేవిని కాపాడవలను అని చెప్పాను.
పెట్టుకునగా స్వామి స్వామి అవతరి
అని చెప్పి భూదేవిని యోరడించి పంపిరట. అట్టి శ్రీ మహావిష్ణుమూర్తి ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు నాయన.
స్వామి, ఆ చోటికి నాలాంటి వారు కూడా రావచ్చునా స్వామి?
ముక్తి మార్గము కోరిన వారు ఎవరైనా కావచ్చును, కానీ ఈ వేషభాషలు మార్చవలను, కాషాయ వస్త్రములు ధరించవలను.
కానీ
అందుకు మీరు సిద్ధమేనా?
నేనన్నిటికీ సమసిద్ధుడనై ఉన్నాను స్వామి.
అటులైన వారుండే నివాస స్థలము మహితములకెల్ల విఖ్యాతమై తెలంగు కంది మల్లయ్య పాలము ఘనతరము పుణ్య సుక్షేత్రమై భూజనులకు పాప సంగము నడజేయ భరితయసమో.
స్వామి
అటులైనా ముక్తి కన కోరిన ప్రభుని కొనేయాడు మా జ్ఞానాహీనా వీరాగురుడే గలడు జగానా.
స్వామి.
పాప భరితమౌ ఈ కలియుగాన, పాప భరితమౌ నన్ను తలాచిన మానవులున్నా వారిని దరి చేత మోక్ష వివాదల చేత ఆనా లేదా దోషిలోకి వేడగలవా ముక్తి కనా కోరిన పాహి పరమేశ్వరాది నా బంధో పాహి బ్రహ్మయోగేశ్వర జ్ఞాన సింధు వారిని దీవించేత మోక్ష వివాదల చేత దేవా దేవా కావారావా కరుణాయే లేదా.